చూస్తున్నారు కదా, ఎంతో క్రిస్పీగా ఎంతో స్మూత్గా వచ్చాయి. ఒకసారి అందరూ ట్రై చేయండి. నేను చెప్పిన మీ టిప్స్ ఫాలో అవ్వండి. అల్లం చట్నీ నేను చాలా సార్లు చూపించానండి, వీడియో లింక్ కింద పెడతాను, ఒకసారి చూడండి. ఇది స్మెల్ అంతా లేకుండా బాగా వాష్ చేసుకోవాలండి, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది మినపప్పు. మినపప్పు ఇందులోకి వేసుకున్నాను చూడండి, గ్రైండ్ చేసుకోవడానికి. వాటర్ వేయాలండి, వేయకపోతే అసలు గ్రైండ్ అనేది అవ్వదు. కొద్దిగా వేస్తున్నాను చూడండి. ఇది చూస్తున్నారు కదా, గ్రైండ్ అయిపోయింది. సేమ్ వెన్నలాగా ఉండాలండి, అయితే ఇది పర్ఫెక్ట్గా కుదిరినట్టు. మరి వాటర్ ఎక్కువ వేసుకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేనండి గారెకి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేస్తాను. ఉప్పు వేసేస్తే చేదుగా ఉండదంటండి, లేదంటే చేదు వచ్చేస్తుంది అంటారు మా అత్తయ్య. అదో టిప్ అనుకోండి. మీరు ఎప్పుడే చేయండి, ఫస్ట్ సాల్ట్ మిక్స్ చేసేసుకున్నారనుకోండి, గారె ఎప్పుడైనా చేసుకోవాలి. ఎంత వాటర్ అవుతుందో అది కూడా మనకు తెలిసిపోతుంది. ఇక్కడ మిక్స్ చేద్దాం. ఇవన్నీ గ్రైండ్ చేసేసుకున్నామండి. కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఇంకా అల్లం మొత్తం అన్నీ గ్రైండ్ చేసేసుకుంటాను ఫస్ట్. ఇది మొత్తం గ్రైండ్ చేసేసానండి. ఇప్పుడు ఇది ఇంత మినపప్పు పిండి ఉంది కదండి, దీంట్లోంచి సగము పెరుగు గారెలకి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. మొత్తంలో అల్లం పేస్ట్ గ్రైండ్ చేసుకున్నాను కదా, అది మిక్స్ చేయను ఇక్కడ నేను ఇప్పుడు మిక్స్ చేస్తాను ఇందులో. ఇదండి, ఇది సగం మినపప్పు తీసి పక్కన పెట్టేసుకున్నాను, పిండి రుబ్బింది. సగం దాంట్లోనే నేను అల్లం పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేస్తాను ఇప్పుడు. మొత్తం దాంట్లో మొత్తంలో కలపను. ఇదండి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఇప్పుడు ఇందులోకి వేసేస్తాను. ఇది చేత్తోనే కలపాలండి, స్పూన్తో కలిపితే కరెక్ట్గా కలవదు. నాకైతే చేత్తో కలిపితేనే కన్వీనియంట్గా ఉంటుంది. గారెలు చేసే ముందండి ఎప్పుడూ ఒక టూ టేబుల్ స్పూన్ దీన్ని ఈ క్వాంటిటీకి నేను టూ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి యాడ్ చేస్తున్నాను. అది యాడ్ చేస్తేనే బాగుంటుంది, క్రిస్పీనెస్ వస్తుంది. ఇది ఒక టిప్ అనుకోండి, కంపల్సరీగా ఒకసారి చేసి చూడండి, ఇలా చాలా బాగుంటాయి. సోడా అండి, ఎక్కువ కాదు, కొద్దిగా వేసుకోవాలి, వేస్తేనే బాగా వస్తాయి. మన హోటల్లో క్రిస్పీనెస్ ఎలా ఉంటుందో అలా వస్తుంది ఇది. ఇది మిక్స్ చేద్దామండి ఇప్పుడు.
ఇది అంతే అండి, ఇది సెట్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకున్నానండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు పిండి కూడా రెడీగా ఉంది కదా. చేతులు ఎప్పుడు తడుపుకోవాలండి. ఫ్లేమ్ తగ్గించేసాను, మొత్తానికి లోలో పెట్టి వేయాలి. చేతులు తడుపుకొని గారె వేయాలి. ఇప్పుడు ఇలా ఇలా అన్నీ ఇలాగే వేసుకుందాం. చేతులు ప్రతిసారి తడుపుకోవాలండి, తడుపుకుంటేనే గారె బాగా వస్తుంది. అన్నీ ఇలాగే వేసి చూపిస్తాను ఇంక మీకు. ఇది ఇప్పుడు తిప్పుకుందామండి గారెలు. స్లోగా తిప్పుదాం. అంతే, తిప్పుకుందామండి ఒకసారి అన్నీ. అంతే, గారెలు అయిపోయాయండి. ప్లేట్లోకి తీసేస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే గారెలు చూసుకుందాం. ఎలా చూస్తున్నారు కదా, ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పెరుగు గారెలు చేసుకుందాం అండి. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఇప్పుడు మనం పెరుగు గారెలు కూడా గా చేసుకుందామండి. ఇది ఉట్టి వాటర్, ప్లెయిన్ వాటర్, ఏమీ కలపలేదు. ఆ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం, లేదంటే గారె చప్పగా అనిపిస్తుంది. ఇక్కడ అలాగే పెరుగు అండి, కొద్దిగా పెరుగు ఇందులోకి యాడ్ చేసుకుందాం. గారె పెరుగు టేస్ట్ ఉంటుందండి, చప్పగా ఉండకుండా. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇది ఇప్పుడు మిక్స్ చేద్దాం, ఉప్పు కూడా వేసుకున్నాం కాబట్టి. ఇది పెరుగు తీసుకున్నానండి. అలాగే కొద్దిగా షుగర్ వేసుకుందాం ఇక్కడ. అలాగే సాల్ట్ వేద్దాం, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇక్కడ నేను షుగర్ ఎందుకు వేసానంటే అండి, పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. లేదంటే పులుపు ఎక్కువగా ఉంటుంది. సమ్మర్ కదా, పెరుగు ఇలాగ ఇలా పెట్టినా పులుపు వచ్చేస్తూ ఉంటుంది కదా, అందుకని ఇది కాస్త ఇట్లా చేసుకుందాం. వాటర్ యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ వాటర్ కూడా వేసుకుందాం.
అంతే అండి. చూడండి, ఇది ఈ కన్సిస్టెన్సీ నేను పెట్టుకున్నాను. దీనికి తాలింపు కూడా వేసుకుందాం. అలాగే ఇక్కడ నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, గ్రేట్ చేసి పెట్టాను అల్లం. ఈ అల్లం ఇక్కడ వేసేస్తాను. స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్నానండి. కొద్దిగా ఆవాలు అలాగే జీలకర్ర వేస్తున్నాను. కొద్దిగా ఇంగు కూడా వేస్తాను. పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి, పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు కూడా వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసా. ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. కలిపేస్తానండి. ఇప్పుడు మిక్స్ చేసేద్దాం. ఇది ఇప్పుడు పక్కకు పెట్టేసి గారెలు వేసుకుందాం అండి. ఈ మినపప్పు పిండిలో అండి ఉట్టి జీలకర్ర వేసుకున్నాను అంతే. ఉప్పు ఆల్రెడీ కలిపేసుకున్నాను కదా, ఉట్టి జీలకర్ర యాడ్ చేశాను అంతే. ఇది మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయిందండి. చెయ్యి వాటర్లో తడుపుకున్నాను. ఇప్పుడు గారె వేసుకుందాం. పిండి ఇక్కడ ఉంది, ఏమీ యాడ్ చేయలేదండి, ఉట్టి సాల్ట్ ఇంకా జీలకర్ర అంతే. ఫ్లేమ్ లోలోనే పెట్టాను. సోడా అది ఏమీ వేయలేదు. ఇలాగని కాస్త చిన్నగా వేసుకుందాం, పెరుగు గారెలు కదా. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టేసుకున్నాను. ఇది ఇప్పుడు తిప్పుకుందామండి స్లోగా. ఇది మళ్ళీ తిప్పుదామండి. ఎంతమంది ఇలా చేస్తారంటే కామెంట్లో తప్పకుండా రాయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి నా ఛానల్ని. అంతే, తీసేస్తున్నాను ఇప్పుడు గారెలు ఇందులోంచి. వెంటనే అండి వాటర్లో వేసేయాలి, చూపిస్తాను ఇప్పుడు.
ఇప్పుడు అన్నీ ఇందులోకి వేసేస్తానంటే వెంటనే వేసేసుకోవాలి. ఇలా అనాలి మొత్తం. నెక్స్ట్ రౌండ్ కూడా గారెలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇది ఆల్రెడీ వాటర్లో నేను సోక్ చేసి పెడుతున్నాను కదా, ఇవి తీసేసి ఇప్పుడు ఇలా తిప్పుతూ మధ్య మధ్యలో వాటర్ మొత్తం పిండేసుకోవాలి ఇందులోంచి, గారెలోంచి. ఇప్పుడు ఈ గారెలు ఇందులోకి వేసుకోవాలండి. అన్నీ ఇలా పిండేసి ఇందులోకి వేసేసుకోవాలి అంతే. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఈ నీళ్ళలోకి వేసేసుకుందాం. ఇవి వేడిగా వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే అది వాటర్ పీలుస్తుందండి, లేదంటే పీల్చదు వాటర్. ఇది ఒక టిప్ అనుకోండి. మళ్ళీ ఇలా రొటేట్ చేయాలండి కొద్దిసేపు అవ్వగానే. ఇప్పుడు మళ్ళీ ఇది పిండుకుందాం అండి. ఇలా పిండేసి మళ్ళీ ఇందులోకి వేసేయాలి అన్నీ. చూస్తున్నారా? సో ఇలాగే రిపీట్ చేయాలని. సో ఇప్పుడు ఇది గారెలు వేసేసానండి అన్నీ. ఓ ట్వంటీ మినిట్స్ తర్వాత కాస్త చల్లగా అయిన తర్వాత తీసి చూపిస్తాను మీకు. అందరూ తప్పకుండా ట్రై చేయండి, ఎలా కుదిరాయో చెప్పండి. Thank you. గారెలు విత్ అల్లం చట్నీ రెడీ అయిందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి, ఎలా కుదిరాయో చెప్పండి. చూస్తున్నారు కదా, ఎంతో క్రిస్పీగా ఎంతో స్మూత్గా వచ్చాయి. ఒకసారి అందరూ ట్రై చేయండి, నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. అల్లం చట్నీ నేను చాలాసార్లు చూపించానండి, వీడియో లింక్ కింద పెడతాను, ఒకసారి చూడండి.